యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని వింటున్న మీ అందరినీ మరి ఒకసారి కలుసుకోవటానికి దేవుడు నాకు మంచి సమయం అనుగ్రహించాడు. ఈ యొక్క ప్రాముఖ్యమైన సమయంలో నేను చెప్పాలనుకున్న లేఖన భాగం ఏమనగా, జ్ఞానయుక్తమయిన తీయని మాటలు అనే అంశం మీద మీకు తెలియజేస్తున్నాను. జ్ఞానయుక్తమైనటువంటి తీయని మాటల ద్వారా మనుషుడికి రక్షణ రాదు, కానీ మనుషుడికి రక్షణ కలగాలంటే అది సువార్త ద్వారా వస్తుందని Bible గ్రంథం ఖచ్చితంగా చెబుతుంది. కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 2వ అధ్యాయము 4-5 వచనాల్లో, మీ విశ్వాసము మనుషుల జ్ఞానమును ఆధారం చేసుకొనక దేవుని శక్తిని ఆధారం చేసుకొని ఉండవలనని నేను మాట్లాడినను సువార్త ప్రకటించినను జ్ఞానయుక్తమైన తీయని మాటలను వినియోగింపక పరిశుద్ధాత్మయు దేవుని శక్తియు కనపరుచు దృష్టాంతములనే వినియోగించి తిని. మీ విశ్వాసము మనుషుల జ్ఞానమును ఆధారము చేసుకొనవద్దని Bible గ్రంథం చెబుతుంది. మనుషుడు జ్ఞానాన్ని బట్టి ఏ మనిషికి రక్షణ రాదనమాట. పేతురు రాసినటువంటి మొదటి పత్రిక 1వ అధ్యాయం 20 వచనంలో, ఒకడు తన ఊహను బట్టి చెప్పుట వలన లేఖనములో ఏ ప్రవచనము పుట్టదని మొదట తాను గ్రహించవలెను. మనుషుడు తన ఊహను బట్టి, తన ఆలోచనను బట్టి, తన యొక్క ఉద్దేశమును బట్టి మాట్లాడిన ఎడల ఆ మాటల ద్వారా ఏ మనుషునికి రక్షణ రాదు. ఇదే పౌలు గారు చెప్తున్నాడు. అయితే మనుషుడు మనుషుల జ్ఞానమును ఆధారము చేసుకొనక, అపోస్తులు కూడా భూమి మీద ఉన్నప్పుడు వారి యొక్క సొంత జ్ఞానమును ఆధారము చేసుకొని లేదు, లేకుంటే మరి ఒక వ్యక్తులపైన ఆధారపడి క్రీస్తును ప్రకటించలేదు. వారు దేవుని జ్ఞానమును ఆధారము చేసుకొని ప్రకటించడం జరిగింది. ప్రపంచంలో చాలామంది జ్ఞానులని చెప్పుకునేటువంటి వాళ్ళు ఉన్నారు, చాలామంది బలవంతులు ఉన్నారు. కానీ వారి జ్ఞానము ద్వారా మనుషులకు రక్షణ కలగదు. అది మనుషుని జ్ఞానము. అందుకే పౌలు అంటున్నాడు, నేను మాట్లాడినను సువార్త ప్రకటించినను జ్ఞానయుక్తమైన తీయని మాటలు వినియోగింపక, మనుషులను భ్రమ పెట్టడానికి లేకుంటే అసత్యంలోనికి నడిపించటానికి జ్ఞానయుక్తమైన తీయని మాటలు. అంటే చాలామంది ఆ తీయని మాటలు ఎలా మాట్లాడతారంటే, అక్కడ సముద్రం ఉన్నదని చెబుతారు, అక్కడ నీళ్లు కూడా ఉండవు. దాన్ని ఏమంటారంటే ఉపద్రపు మాటలు. ఆ ఉపద్రపు మాటలు పలికి ప్రజలను మోసం చేస్తారు. దాన్ని అంటున్నాడు, జ్ఞానయుక్తమైన తీయని మాటలు వినియోగింపక పరిశుద్ధాత్మయు దేవుని శక్తియు కనపరుచుచు దృష్టాంతములనే వినియోగించుతిమి. అదండి మనుషులు జ్ఞానయుక్తమైన తీయని మాటలకు చాలామంది క్రైస్తవులు అసత్యపు బోధలకు, అబద్ధపు బోధలకు, కట్టుకథలకు, కల్పింపబడిన ప్రతి ఉపదేశమునకు వారు మోసపోతున్నారు, వారు భ్రమపడి ఉన్నారు. అటువంటి వాటికి దూరముగా ఉండమని Bible గ్రంథం చెప్తుంది. యోహాను రాసినటువంటి 3వ పత్రిక 10వ అధ్యాయంలో, యోహాను రాసిన 3వ పత్రిక 10వ వచనంలో, వాడు మమ్మను గూర్చి చెడ్డ మాటలు వదరుచు అది చాలా చాలునట్టుగా సహోదరులను తాను చేర్చుకొనిరి. వారు చేర్చుకొనక చేర్చుకుని మనసు గల వారిని కూడా ఆటంకపరుచు సంఘములో కూడా వారిని వెలివేయము. అందుచేత నేను వచ్చినప్పుడు వాడు చేర్చున్న క్రియలు జ్ఞాపకము చేసుకుందును. ఎవరంట వీళ్ళు? చెడ్డ మాటలు పలికేవారు లేరా? చెడ్డ మాటలు వదరుచు అది చాలునట్టుగా సహోదరులను తానే చేర్చుకొనక వారిని చేర్చుకున్న మనసు గల వారిని కూడా ఆటంకపరుచు సంఘంలో చెబుతున్నాడు. వారు చాలా చెడ్డ మాటలు పలుకుతారట. చెడ్డ మాటలు అంటే అర్థం ఏంటంటే ఫిల్తీ లాంగ్వేజ్, లేకుంటే లేనిది ఉన్నట్టు చెప్పటం. ఒక వ్యక్తి మంచివాడు, పరిశుద్ధుడు, నీతిమంతుడు, దేవుని దృష్టికి యథార్థంగా జీవిస్తూ సత్యములో జీవించుచున్నా కూడా అతని మీద చెడ్డ మాటలు పలకటాన్ని చెడ్డ అంటారు. అంటే లేనిది ఉన్నట్టు కల్పించి చెప్పటము చెడ్డ మాటలు పలకటం. అయితే యోహాను అంటున్నాడు, ఇటువంటి వారిని సంఘంలో నుంచి వెలివేయడి. అటువంటి చెడ్డ మాటలు పలికేటువంటి వాళ్ళు ఎవరంటే క్రీస్తు ప్రభు వారి యొక్క స్వారూప్యంలోనికి మార్చబడనటువంటి వారు, నూతన జన్మ లేనటువంటి వారు, అనగా దేవుని యొక్క ప్రేమను ఆయన యొక్క సహవాసములో నడవనటువంటి వారు, వారు చెడ్డ మాటలు పలుకుతారని Bible గ్రంథం చెబుతుంది. అందుకు యేసుక్రీస్తు ప్రభు వారు కూడా మత్తయి సువార్త 5వ అధ్యాయం 11వ వచనంలో, నా నిమిత్తము జనులు మిమ్మల్ని నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలు పలుకున్నప్పుడు మీరు ధన్యులు. జనులు మిమ్మల్ని నిందించి హింసించి, చూడండి, మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలు పలుకుతారు. యేసుక్రీస్తు ప్రభువారిని నమ్మినప్పుడు చాలామంది హింస పెడతారు, చాలా నిందలు వస్తాయని చెప్పాడు ప్రభు. ఎందుకనగా ప్రభు భూమి మీద శరీరధారుడిగా ఉన్నప్పుడు ఆయన్ను చాలామంది హింసించారు, చాలామంది నిందించారు, చాలామంది అవమానపరిచారు. ఆయన్ను రాళ్లతో కూడా కొట్టడం జరిగింది. అయినప్పటికీ కూడా ఆయన మౌనముగా ఉన్నాడు. గొర్రెపిల్ల బొచ్చు కత్తిరించు అనేదుట గొర్రెపిల్ల ఎలా మౌనముగా ఉండెనో ఆయన అలా మౌనముగా ఉండెను. ఆయన నోరు విప్పి వారిని మళ్ళీ అసభ్యకరమైనటువంటి పదములు ఉపయోగించలేదు.
ఈవెన్ చూశారండి, యేసు ప్రభు వారి యొక్క శిష్యులను కొడుతున్నారు చాలామంది. పాత నిబంధనలో రంపములతో కోస్తున్నారు, రాళ్లతో కొట్టుతున్నారు. అయినప్పటికీ కూడా వారు వారి నోట అసభ్య పదమైనటువంటి పదజాలలు రాకుండా వారి నోటిని వారు కాపాడుకున్నారు. ఎందుకనగా హృదయంలో నుంచి వచ్చేటువంటి మాటల వలన మనుషుడు అపవిత్రపరచబడును. అందుకు యేసు ప్రభు వారు కూడా చెప్పాడు, మీ మీద చెడ్డ మాటలు పలుకుతారు, కానీ మీరు ధన్యులు, మీ ఫలము పరలోకంలో అధిగమించును. అంతేకాకుండా వ్యర్థమైనటువంటి మాటలు కూడా పలుకుతారట. పేతురు రాసినటువంటి రెండో పత్రికలో 2వ అధ్యాయం 1-8 వచనంలో, వీరు వ్యర్థమైన డంబపు మాటలు పలుకుచు తామే శరీర సంబంధమైన దురాశ గలవారై తప్పు మార్గమందు నడుచువారిలో నుండి అప్పుడే తప్పించుకొని వారి పోకిరి చేష్టల చేత మరలా కొలుపుచున్నారు. ఏంటంటే అవి వ్యర్థమైన డంబపు మాటలు పలుకుచు. మీకు అర్థమైందా? వ్యర్థమైన డంబపు మాటలు అంటే గొప్పలు చెప్పుకొనుచు. చాలామంది క్రైస్తవ్యంలో పెద్ద పెద్ద సేవకులు అనబడిన వాళ్ళు ఏమంటారంటే, నేను పెద్ద గొప్ప దైవజనుణ్ణి, నన్ను కలవటానికి నీకు వీల్లేదు, నన్ను కలవటానికి నీకు అపాయింట్మెంట్ లేదు, నన్ను కలవాలంటే అపాయింట్మెంట్ తీసుకోవాలి, ఇంటర్నేషనల్ స్పీకర్ని, అంతర్జాతీయంగా వాడబడుతున్నాను. వీరు డంబపు మాటలు పలుకుతున్నారు. మీకు అర్థమైందని నేను చెప్పేది? ఆ డంబపు మాటలు పలుకుచు తామే శరీర సంబంధమైన దురాశ గలవారై తప్పు మార్గమందు నడుచు వారిలో నుండి అప్పుడే తప్పించుకొనిన పోకిరి చేష్టాల చేత మరలా కొలుపుచున్నారు. ఇదండి డంబపు మాటలు పలికేటువంటి వాళ్ళు ఎవరనగా, డంబపు మాటలు అనగా గొప్పలు చెప్పుకొనుట, లేకుంటే గర్వపు మాటలు కూడా. నాశనమునకు ముందుగా గర్వము నడుచును అని Bible గ్రంథం చెబుతుంది. తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 5వ వచనంలో, మీరెరిగి ఉన్నట్టు మేము ఇచ్చకపు మాటలైనను ధనాపేక్ష అయినను కప్పిపెట్టు వేషమునైనను ఎన్నడూ వినియోగింపలేదు. చూడండి, ఇందుకు దేవుడే సాక్షి అంటున్నాడు. అందుకే Bible చెబుతుంది, నీవు బోధ విషయంలో మొట్టమొదట జ్ఞానయుక్తమైన తీయని మాటలు నీవు వినకూడదు. అబద్ధమైన చెడ్డ మాటలు కూడా పలికి నిన్ను మోసం చేస్తారు. నాలుగవది యేసు ప్రభువారు కూడా చెప్పాడు, చెడ్డ మాటలు పలుకుతారని. తర్వాత లేఖనంలో డంబపు మాటలు కూడా పలుకుతారట. తర్వాతది ఇచ్చకపు మాటలైనను ధనాపేక్షను కప్పిపెట్టు వేషమునైనను ఎన్నడూ వినియోగింపలేదు. చూశారండి, పౌలు అంటున్నాడు, మేము ఇచ్చకపు మాటలు మాటలాడలేదు, దైవోక్తులను బోధించినట్లు మేము లేఖనములను బోధించి ఉన్నాము. క్రీస్తు యొక్క పునరుత్థానమును, ఆయన యొక్క శక్తిని, ఆయన యొక్క బలమును ప్రజలకు కనపరిచి ఉన్నాము. మనుషుల జ్ఞానాన్ని కాకుండా క్రీస్తు జ్ఞానాన్ని ప్రకటించామని అపోస్తులు చెబుతున్నారు. ఈ ఇచ్చకపు మాటలు కూడా బోధించి క్రైస్తవ్యాన్ని భ్రమ పెట్టేటువంటి వాళ్ళు ఉన్నారు. అయితే ఆ ఇచ్చకపు మాటల ద్వారా కూడా మనుషులకు రక్షణ కలగదు. తర్వాత ఎటువంటి మాటలు ఉన్నాయో చూద్దాం. కొలొస్సయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 4వ వచనంలో చూడండి. ఎవడైనను చక్కని మాటల చేత మోసపరుచుకున్నట్లు ఈ సంగతి చెప్పుచున్నాను. ఎవడండి? పౌలు అంటున్నాడు సంఘాలకు చెబుతూ, ఎవడైనా మీకు చక్కని మాటలు చెప్పుచున్నట్లు మోసపరుచున్నట్లు ఈ సంగతులు మీకు చెప్పుచున్నాను. మోసము చేసిన వాడికి ఎంత శిక్ష ఉంటుందో మోసపోయిన వాడికి కూడా అదే శిక్ష ఉంటుంది. చాలామంది యొక్క ఉద్దేశం ఏంటంటే, మాకేం తెలుసండి, వారు అసత్యపు బోధ బోధించారు, మేము విన్నాము అనేటువంటి ఒక ప్రకటనలు ఉన్నవి. వారు అసత్యపు బోధ ప్రకటించినప్పుడు అది అసత్యమా సత్యమా అనేది గ్రహించే బాధ్యత నీవు కలిగి ఉండాలి. లేఖనములను తెలుసుకోవాలి. అవి బోధించేటప్పుడు అవి లేఖనంలో ఉన్నవా లేవా అని నీవు పరిశోధించాలి. అలా పరిశోధించకుంటే నీవు ఖచ్చితముగా మోసపోతావు. అంతేకాకుండా యోబు గ్రంథము 16వ అధ్యాయం 3వ వచనంలో యోబు కూడా అంటున్నాడు, ఈ గాలి మాటలు ముగిసిపోయాయని నీకేమి బాధ కలుగుట చేత నాకు ఉత్తరమిచ్చుచున్నావు. 4వ వచనంలో, నా స్థితిలో మీరు ఉండిన ఎడల నేనును మీ వలె మాట్లాడవచ్చును. చూడండి, నేను మీ మీద మాటలు కల్పించవచ్చును, మీ వైపు చూచి నా తల ఆడింపవచ్చును. చాలామంది గాలి మాటలు మాట్లాడతారు. గాలి మాటలు అంటే Bible లో చెబుతుంది, గాలిలో మాటలు నిలబడవు. ఒక వ్యక్తి శ్రమలో బాధలో కృంగిపోయినప్పుడు ఆ మనిషికెళ్ళి చూడకుండా గాలికెళ్ళి చూసి మాట్లాడే మాటలు, అనగా కేర్లెస్ అన్నమాట, లెక్కలేనితనంగా, అంటే మనిషిని గౌరవించకుండా, ప్రేమించకుండా, లేకుంటే మనిషిని ఎటకారము చేస్తూ మాట్లాడేవే గాలి మాటలు అంటారు. ఆ గాలి మాటలంట నీ సహోదరుడు ఆకలి దప్పుకులతో ఉన్నప్పుడు కానీ, ఆర్థిక పరిస్థితిలో ఉన్నప్పుడు కానీ, హింసలో ఉన్నప్పుడు కానీ నీకు సాధ్యమైతే సహాయమే చేయాలి. కానీ నీవు గాలి వంటి మాటలు మాట్లాడకూడదు. అవి యోబు తన జీవితంలో అనుభవించాడు అవి, అందుకే అలా చెప్పుచున్నాడు. అంతే కదా, చూడండి, చాలామంది ప్రభు చెప్పేటువంటివి కూడా, అయితే మనుషులు పలుకు ప్రతి వ్యర్థమైన మాటకు లెక్క చెప్పాలి. వాళ్ళు బోధించేది అసత్యమైన బోధ కానీ, అసత్యపు మాటలు కానీ, ప్రతి మనుషుడు పలుకు వ్యర్థమైన మాటలకు లెక్క చెప్పాలి. ఎప్పుడు? ఇప్పుడు నీకు లెక్క చెప్పే అవసరత ఇప్పుడు లేకపోవచ్చు.
ఒకరోజు తీర్పు దినమందు దేవుడు ప్రతి వారిని వారి వారి క్రియల చొప్పున లెక్క అడగవలసి ఉన్నది. ఆ రోజు లెక్క అడుగుతాడు. లెక్క అడిగినప్పుడు నీవు ఖచ్చితంగా చెప్పాలి. తప్పించుకోవటానికి కుదరదు, సాకులు చెప్పటానికి కుదరదు. మనుషుల ముందు నీవు సాకులు చెప్పవచ్చు, లేకుంటే మనుషుల ముందు కానీ ప్రభుత్వముల ముందు కానీ జడ్జెస్ ముందు కానీ అబద్ధములు ఆడవచ్చునేమో. ఆ ప్రధాన న్యాయమూర్తి, ఆ న్యాయమూర్తి సింహాసనం మీద పరలోకంలో కూర్చున్నాడు. ఆ న్యాయమూర్తి ఎదుట నీవు సాకులు చెప్పటానికి కుదరదు. ఆ సాకులు చెప్పటము అబద్ధము చెప్పే ధైర్యము కూడా నీకుండదు. అయ్యో, నేను భూమి మీద ఉన్నప్పుడు వేల మందికి లక్షల మందికి ప్రసంగాలు చేశాను, అనేకులను మార్చానని చెప్పవచ్చు నువ్వు. కానీ నువ్వు బోధించినటువంటి బోధ అది జ్ఞానయుక్తమైన తీయని మాటలా, లేకుంటే కల్పింపబడిన బోధ, చక్కని మాటల చేత ప్రజలను మోసం చేస్తున్నావా, లేకుంటే నీవు మోసపడి ఉన్నావా అనేది నువ్వు గమనించుకోవాల్సినటువంటి విషయము. సహోదరుడా, గర్వపు మాటలు కూడా పలుకుతారు వాళ్ళు. ఒకవేళ అలాగూ ఉండినట్లయితే ప్రభు వాటిని అంగీకరించడు. చాలామంది మేము చాలా జ్ఞానులము, చాలా గొప్పవాళ్ళము, బలవంతులము అని చాలా గర్వపు మాటలు పలుకుతారు. ఆ గర్వపు మాటలను ప్రభువు ఆలకించడు. ఎందుకంటే దేవుని యొక్క వాక్యము గర్వముతో బోధించేటువంటిది కాదు, సాత్వికముతోనూ మంచి మనస్సాక్షితోనూ లేఖనములు బోధించేదై ఉన్నది. అందుకు పేతురు కూడా చెప్పేటువంటి మాట, నన్ను హేతువడుగు ప్రతివానికి నేను ప్రేమతోనూ సాత్వికముతోనూ సమాధానమును చెప్పెదను. దేవుని యొక్క లేఖన భాగములు కానీ దేవుని యొక్క సువార్త కానీ గర్వము అహంకారముతో బోధించేటువంటిది కాదు, మనుషులను రెచ్చగొట్టడానికి మాట్లాడేటువంటిది కాదు. దేవుని యొక్క జ్ఞానము మానవుని యొక్క హృదయ ఆలోచనలను, తలంపులను, ఉద్దేశములను మార్చేటువంటిది అది. అందుకని మనిషి దేవుని యొక్క జ్ఞానమును గర్వ అహంకారములతో బోధిస్తే దానిని దేవుడు అంగీకరించడు. ఉదాహరణకి ప్రభు నా పక్కన ఇలా నిలబడి ఉంటే నేను ఆయన మాటలను అహంకారముతో గర్వముతో చెప్పలేను, కాకపోతే ధైర్యముగా చెప్పగలము.
ధైర్యముగా చెప్పటం వేరు, అహంకారము గర్వంతో బోధించటం వేరు. అలాగే ప్రభువు మనలో ఉంటే మనం బోధించేటువంటి లేఖనములు కూడా అవి జ్ఞానయుక్తమైన తీయని మాటలు కాకూడదు, కల్పింపబడిన ఉపదేశములు కాకూడదు, చక్కని మాటలు కాకూడదు, మోసకరమైనటువంటి బోధ కాకూడదు. కానీ అవి లేఖనముల ప్రకారము ఉన్నవా లేవా అనేటువంటిది మనము పరిశోధించవలసి ఉన్నది. చివరిగా ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయము 6-7 వచనములలో, వ్యర్థమైన మాటల వలన ఎవడు మిమ్మును మోసపరసనీయకుడి, ఇట్టి క్రియల వలన దేవుని ఉగ్రత అవిధేయులైన వారి మీదికి వచ్చును గనుక మీరు అట్టి వారితో పాలివారై ఉండకుడి. చూడండి, చివరి లేఖనం ఏం చెబుతుందంటే, లేఖనము నేనేమి తెలియజేస్తున్నాను అంటే, వ్యర్థమైన మాటల వలన ఎవడును మిమ్మను మోసపరసనీయకుడి. వ్యర్థమైన మాటలు అంటే అండి, వ్యర్థమైన మాటలు అంటే రక్షణ లేని అటువంటి మాటలు, జీవము లేనటువంటి మాటలు. మన మాటలలో జీవము ఉండదు, దేవుని మాటలలో జీవమున్నది. ఆ యొక్క వ్యర్థమైన మాటలు చెప్పి మిమ్మల్ని ఎవడు మోసపరసనివ్వకుండా చూసుకొనుడి. ఒకవేళ అలా మాట్లాడితే ఇట్టి క్రియల వలన దేవుని యొక్క ఉగ్రతవాది మీదికి, అనగా అవిధేయుల మీదికి వచ్చును. అవిధేయులైనటువంటి వారి మీదికి దేవుని ఉగ్రత వస్తుందని చెబుతుంది Bible గ్రంథం. అందుకని వ్యర్థమైన మాటలను ఎవడును మిమ్మల్ని మోసపరసనివ్వకుడి. చాలామంది Bible ను కాకుండా చాలా వ్యర్థమైన మాటలు చెప్పి ప్రభు వైపు మరలించాలనుకోవటము అది అసాధ్యము. ఒక వ్యక్తిని క్రీస్తులోనికి తీసుకురావాలి అంటే అది సువార్త లేఖనముల ద్వారానే. నీవేదో సొంతంగా ఒక కవిత్వములాగా ఆలోచన చేసి ఆ కవిత్వానికి ఏదేదో రాగాలు తీస్తూ ఆ రాగాలతోటి మాట్లాడి ఆ మాటల ద్వారా వాళ్ళు క్రైస్తవుడు అవ్వటం అనేది అది అసాధ్యం. అది చాలా కష్టమైనటువంటి పని నీవు ఎంచుకున్నట్లు. అది సులభమైన పని క్రీస్తు యొక్క మరణ సమాధి పునరుత్థానము. జ్ఞానయుక్తమైన తీయని మాటల ద్వారా రక్షణ లేదు. ఇటువంటి బోధలోగైనా ఉంటే మీరు తొలగిపోవాలని ప్రేమపూర్వకంగా నేను ఆహ్వానించుతున్నాను. Satya Vakyamu టీవీ కార్యక్రమము వినండి, అనేకులకు వినిపించండి. నాతో కలిసి పని చేయాలనుకున్నటువంటి వారందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానించుతున్నాను. మీ అందరికీ వందనములు. ఆమేన్.